అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఈ బాధక గ్రహాలన్నీ ఇంకొక పద్ధతిలో మాట్లాడబోతున్నాను. అందరికీ తెలిసిన పద్ధతే. మనకి మూడు రకాల రాసులు ఉన్నాయి: చర, స్థిర, ద్విస్వభావ. చర రాసులకి పదకొండు, చర లగ్నాలకి పదకొండు, స్థిర లగ్నాలకి తొమ్మిది, ద్విస్వభావ లగ్నాలకి ఏడు. ఆ స్థానాధిపతులు బాధకులుగా వ్యవహరిస్తారని చెప్పి మనం అనేక సార్లు వినుంటాం. ఓకే, అయితే ఇప్పుడు నేను దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి చూపిస్తాను. అంటే ఈ జ్యోతిష శాస్త్రం అనేది పరిశీ పరిశోధనకి ఎంత పరిశోధన మనం చేయగలిగితే అంత మంచి రిజల్ట్ జ్యోతిష శాస్త్రంలో వస్తూ ఉంటుంది. ఇది నా ఒక కొత్త, అంటే ఇది చాలామంది దీన్ని దీని గురించి మాట్లాడారు. నేను కూడా ఒకసారి కొంచెం నా వ్యూస్ని మీ అందరికీ షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం చర ఇప్పుడు మనం ఇదే బాధకాన్ని ఇంకొక లాగా అర్థం చేసుకుందాం. మనం మామూలుగా లగ్నానికే బాధగా చూస్తూ ఉంటాం. నేను అలా కాదు, భావాలకు కూడా బాధగా చూడొచ్చు అంటాను. చూడండి, ఇప్పుడు మనకి మామూలుగా మనకు అందరికీ అలవాటైన ఏరీస్ లగ్నంతోనే మొదలు పెడదాం. ఏరీస్ లగ్నం అనుకోండి, ఏకాదశ స్థానాధిపతి శని ఈ లగ్నానికి బాధక. ఓకేనా, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ద్వితీయ స్థానం ద్వితీయ స్థానం మనకి ఇక్కడ వృషభం అవుతుంది. ఇప్పుడు ద్వితీయ స్థానాన్ని కూడా మనం బాధగా చూడొచ్చు. అది స్థిర కాబట్టి అక్కడి నుంచి తొమ్మిది నవమాధిపతి ఈయన కూడా ఇక్కడ శని అవుతున్నాడు. అయితే ఇప్పుడు మనకి తృతీయ స్థానం భాతృస్థానానికి బాధక ఎవరు? మేష లగ్నానికి భాతృస్థానానికి బాధక ఎవరు? సప్తమ స్థానాధిపతి గురుడు ఈ బాధక ఈ దీనికి బాధకుడిగా వ్యవహరిస్తాడు. అలాగే ఏ ఏ స్థానాలకి ఏ ఏ బాధకులుగా వ్యవహరిస్తారో నేను మొత్తం స్క్రీన్ మీద క్లియర్గా వేసి చూపించాను. మీరు ఈసారి దీన్ని లగ్నానికి కాకుండా భావాలకు కూడా అప్లై చేయండి. ఓకేనా? ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. బాధక అని చెప్పి గుడ్డిగా ఫాలో అయిపోకండి, కూడదు అలాగా. బాధక స్థా బాధకాధిపతికి కరట్రకనాతోటి కానీ, కరడ్రకణాధిపతితోటి కానీ, మందీతోటి కానీ, మాంది అధిపతితోటి కానీ ఏమైనా సంబంధం వచ్చినప్పుడు మాత్రమే ఆయన మీకు బాధకుడిగా వ్యవహరిస్తాడు. అప్పుడు కూడా ఆయన మీకు కొత్త సమస్యలు ఏవి క్రియేట్ చేయడు, ఉన్న బాధని కొంత అగ్రివేట్ చేసి చూపిస్తాడు అంతే, అంతకని ఇంకేం లేదు. ఓకేనా? ఏదైనా ఉంటే కామెంట్లు పెట్టండి. నమస్కారం.